Piece foil balloon, thirty piece balloon, one piece balloon.
Okay. ఇది నేమ్స్ పోలోనా?
Twenty rupees each piece.
వన్నే ఉంటుందా?
One piece twenty rupees.
ఆ బ్యాక్గ్రౌండ్ the cloth type వస్తుంది కదా, అది మీ దగ్గర లేదా? బో అచిచి గర్ల్ అంటే ఇది ఒకటి ఫార్టీ పడుతుందా?
ये टाइम
అంటే ఇదే ఫార్టీయా?
forty eight, forty rupees eight piece.
ఫార్టీకి ఎయిట్ పీసెస్.
एक ही ये वाला है।
ఇది ఎంత పడుతుంది? త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది అంట.
Five by eight five hundred.
అంటే మనము దాంట్లో దీంట్లో డిఫరెంట్ చూసుకోవాలి కదా. ఓకే. బెలూన్స్ ఉంటాయి మీ దగ్గర? బెలూన్ హండ్రెడ్ హండ్రెడ్ బెలూన్స్ ఎంత పడుతుంది?
Hundred balloons ಇದೆ. సెవెంటీ పీస్ ఉంటుంది, ఫిఫ్టీ పీస్ ఉంటుంది.
అవునా?
Fifty piece hundred rupees pack ఉంటుంది, seventy piece one twenty pack ఉంటుంది.
ఓ. ఇది ఎంత అన్నారు? ఎంత పడుతుంది అన్నారు ఇది? Two fifty. Okay, two fifty బెటరేనా? బెటరేనా two fifty? బావా ఇది టూ ఫిఫ్టీ పడుతుందంట. సో నెక్స్ట్ వీక్ రావాలి మనం. ఇంకేమున్నాయి మీ దగ్గర birthday items? Return return gift ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్ ఏమైనా ఉన్నాయా?
Party popper ये वाला twenty five starting. Stationery sharpener eraser pencil ये thirty rupees.
దీంట్లో ఏమేమి ఉంది? సేమా?
Sharpener eraser pencil action can fifty five.
ఇది ఫి- ఒ- ఒకటి ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. ఒక టెన్ పీసెస్ అలా తీసుకుంటే?
హోల్సేల్ షాప్
ఇది హోల్సేలే కదా? హోల్సేలే కదా ఇది? ఆ,
అవే హోల్సేల్లో తగ్గి పని లేవు ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ ఉంది.
ఓకే.
Water bottle forty five.
లోపల గ్లాసా స్టీలా?
ఫైబర్.
ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది బానే ఉంది కదా, గ్లాస్ అంట. రిటర్న్ గిఫ్ట్ బానే ఉంటుందా? అంటే మీ దగ్గర తీసుకుంటే పేరు కూడా, పేరు ఇస్తారా?
రాసి ప్రింటింగ్
మళ్ళీ పేరు కూడా వేరే కాస్ట్ తీసుకుంటారా? ఎంత పడుతుంది పేరుకి?
సిక్స్ రూపీస్ పర్మనెంట్ కావాలంటే ఎలెవెన్ రూపీస్, టెన్ రూపీస్, వేరే వేరే క్వాలిటీ ఉంటుంది దానిలో.
అంటే ఇప్పుడు తీసుకుంటే మీరు చేసిస్తా, టైం పడుతుందా?
టైం పడుతుంది. మేము మీ నుంచి మీరు ఆర్డర్ ఇస్తే మేము ఆడికి పంపిస్తాం లేజర్ వాళ్ళకి.
ఓకే, ఇది బానే ఉంది రిటర్న్ గిఫ్ట్. ఓకే, ఎంత పడుతుంది అన్నారు అది?
Forty five.
Forty five. Okay,
Stationery eighty five rupees.
ఇది ఎయిటీ ఫైవ్ పడుతుందా? ఇది ఎయిటీ ఫైవ్ అంట.
ఇది వన్ not
ఇది కొంచెం పెద్ద పిల్లలకి అయితే బాగుంటది.
ये वाला air cap forty rupees.
ఇది one not five. Okay, బాగానే ఉన్నాయి రీజనబుల్ గా.
seventy rupees.
Seventy rupees, seventy rupees.
ఇది ఒక్క లక్షలు జమ చేయడానికి పిగ్గీ బ్యాంక్.
అవునవును. ఇది ఎంత పడుతుంది?
Two eighty.
Two eighty. బాగానే ఉంది. ఇది మనం ఎప్పటి నుంచో కొనుక్కోవాలని కూడా అనుకుంటున్నా. పాపకి దీంట్లో ఏమైనా దాయాలని. మరి నువ్వు ఆలోచించుకో, నేనైతే వీడియో చేస్తున్నా. దీంట్లో నీకు ఏది నచ్చితే అది మనం నెక్స్ట్ వీక్ వచ్చి తీసుకుందాం.
ఇది Normal colour ఉంది.
Eraser pen.
Colour
colours colours అంటే పిల్లలకు కొంచెం ఇబ్బంది అవుతుంది.
Makeup makeup kit बच्चों को।
టాప్ ఇలాగా క్యాప్స్ వచ్చేసి ఫార్టీ అంట, సెట్ ఫార్టీ ఫార్టీ కదండి,
पैकिंग कवर है कपड़ों के पैक
ఫార్టీ.
हाँ।
చూస్తున్నారు కదా. ఇంకా అన్నా బాగుంది, పిల్లలు ఎంజాయ్ చేయడానికి బాగుంటది. అండ్ ఇవి కూడా డిఫరెంట్ గా ఉన్నాయి, గర్ల్స్ కి బాగుంటాయి.
और वो अट्ठाईस रुपए का।
అండ్ ఇది ఒక షర్టు,
इंस्टाग्राम है आपका?
ఇవన్నీ బానే. ఆ థర్డ్కి ఉంది పాప బర్త్డే. ఆ పాప బర్త్డే కోసమని ఇవి కొన్ని తీసుకుని వెళ్తే మాకు కూడా ఒక ఉంటది కదా, ఏం తీసుకోవాలనేది.
అవునవును.
ఇది ఒకసారి ఇక్కడ ఉన్నవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కి మనం ఆప్షన్ చేయొచ్చు. బర్త్డే ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బర్త్డే ఐటమ్స్ అన్ని మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఏది కెమెరా? కెమెరా ఎంత పడుతుంది? అది థౌసండ్ పడుతుందా?
अंदर भी हो जाएगा।
ये वाला थाउजेंड, नॉर्मल वाला फाइव।
అది ఒకసారి చూపించండి. ఇదైతే కొంచెం తక్కువ పడుతుంది అంట. ఇది ఎంత అన్నారు?
फाइव।
ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది అంటున్నారు.
ఓకే, ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది.
ఇది దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది.
సో దీనికి కెమెరా కూడా వచ్చింది.
ఇది థౌజండ్.
అండ్ ఇది వచ్చేసి మనకి యూనిక్ టైప్ లో కూడా వచ్చింది. ఇది కూడా బాగుంది. పిల్లలు యూనిక్ అనేది చాలా ఎంజాయ్ చేస్తారు.
ఇది సరిపోతుంది.
అండ్ ఇది కొంచెం నార్మల్ గానే ఉంది, కానీ బాగుంది ఏదేమైనా. ఓకే, పర్లేదు. ఉమ్.